మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు ఆధ్యాత్మికంగా బలపడాలని అత్యంత ముఖ్యముగా ఈరోజు ఒకవేళ కొత్తగా చూస్తున్నట్లయితే దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము నీతోనే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే ఎవరికీ చెప్పుకోలేని వేదనలో ఉన్నావేమో, కన్నీటిలో ఉన్నావేమో, దుఃఖంలో, అప్పుల భారంలో, వ్యాధి బాధల చేత ఎన్నో రకాలైన మానసిక ఒత్తిళ్లతో నలిగిపోతున్నావేమో, ఒంటరి స్థితిలో ఉన్నాము, ఈ బ్రతుకు నాకొద్దు, నేను చనిపోతే బాగుండు అనుకుంటున్నావేమో. అయితే నిజ దేవుడు, దేవాతి దేవుడు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు, కనికరపూర్ణుడు, ఆయన ఈ పేదల కోసం ఈ భూమి మీదకి వచ్చినటువంటి దేవాతి దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. నీతోనే మాట్లాడుతున్నా. ఈ లోకంలో నీతో ఎవరు మాట్లాడలేదా? నీ దగ్గరికి ఎవరు రావట్లేదా? నిన్నెవరు పలకరించట్లేదా? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు నీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారా? ఏంటి వీరు ఇలా నన్ను బాధ పెడుతున్నారని దుఃఖంలో ఉన్నావా? ఒకప్పుడు నువ్వు అందరికీ మేలు చేసావు, ఈరోజు నీకు అందరే కీడు చేస్తున్నారా? అయితే నీకే దేవుడి వాగ్దానం ఇస్తున్నాడండి. నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడండి, నిన్ను పలకరించాలని ఇష్టపడుతున్నాడండి, నీ దగ్గరికి రావాలని ఆశపడుతూ ఈ మాట నీతో మాట్లాడుతూ ఉండగా చూద్దామా ఆ వాక్యం ఏమిటో. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మరి మొదటి వచనంలో చివరి లైన్ను చూద్దాం చూడండి. భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. దేవుడు నీతో మాట్లాడుతున్నానండి. భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆయన సొత్తు అంటండి నువ్వు. నిజంగా ఈరోజు నీ హృదయానికి ఎంతో ఆదరణ, దేవుడు నిన్ను టచ్ చేశాడండి. నీ హృదయాన్ని టచ్ చేసి దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. ఆయన సొత్తు అంటండి నువ్వు. సొత్తు అని ఎప్పుడు అంటామండి? మనం ఏదైనా మరి ఒక ఆస్తిని కావచ్చు, లేదా మీ బిడ్డలు కావచ్చు, మీకున్నటువంటి విలువైనది ఏదైతే ఉంటుంది, ఇది నా సొత్తు అంటావు కదా, అలాగే ఆయన సొత్తు అంట నువ్వు. ఆయన సొత్తు అంటే కంప్లీట్గా ఆయన వశమైపోయినావు. ఇప్పుడు నువ్వు కష్టంలో ఉంటే, వేదనలో ఉంటే, బాధలో ఉంటే ఎవరికి వేదన అండి? నీ తండ్రికి వేదన. అలాగే ఈరోజు దేవాతి దేవుడు ఆయన్ని నిన్ను సొత్తుగా చేసుకొని ఉన్నాడు కాబట్టి నీ కష్ట బాధలన్నీ కూడా ఆయన తీసివేసి నిన్ను ఆదరించి నిన్ను హత్తుకొని ఆయన కౌగిల్లో ఆయన హస్తములో నిన్ను భద్రపరిచే దేవుడు ఆయన సొత్తు అండి. నువ్వు సొత్తు అనే దాన్ని ఎంత భద్రం చేసుకుంటావు తెలుసా? మనము వారసత్వంగా వచ్చేటటువంటి భూములు, ఆస్తులు, లేక మనకుండేటటువంటి ప్రతిదాన్ని మనం ఎంతో భద్రం చేసుకుంటాం. సొత్తుగా నీవు ఈరోజు ఆయన నిన్ను పిలుచుకొని ఉన్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ భయపడవద్దు, దిగులు పడవద్దు, వేదన పడవద్దు. నీ పేరు ఆయనకి తెలుసు. నా పేరు ఆయనకి ఎలా తెలుసండి అనుకుంటున్నావా? నీ భూమి పునాది వేయబడక మునుపే నువ్వేంటో ఆయనకి తెలుసు. తల్లి గర్భంలో రూపింపక మునిపే నువ్వేంటో ఆయనకి తెలుసు. నీ ఎడల ఆయనకున్న ప్రణాళిక ఆల్రెడీ ఉందండి. కాబట్టి భయపడవద్దు. నీ భవిష్యత్ అంతా కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందని దేవుడు ఈరోజు నీవు ఆయన సొత్తు అని నీతో మాట్లాడి ఉంటుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎవరైతే ప్రభా ఈ వీడియో చూస్తూ కన్నీరు కారుస్తున్నారో, వేదనతో దుఃఖముతో అయా రెండు చేతులు ఇలా పట్టుకొని ప్రభా నీవే నా స్నేహితుడివి, నీవే నా దేవుడివి, నీవే నా తండ్రివి, నీవే నా తల్లివి, నీవే నా కోట కొండ అంటూ దుఃఖముతో మూలుగుచున్నారు ప్రభా. అటు బిడ్డల్ని మీరు దర్శించండి, తాకండి, ముట్టండి, ఆ హృదయాలలో నెమ్మది కలుగ చేయండి. ఆ హృదయం కంప్లీట్గా మీ నివాసానికి స్థానమవును గాక. మీరు చేస్తున్న కార్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆ సొత్తుని నువ్వు ఏర్పాటు చేసుకున్న ఆ సొత్తుని మీరు బలపరచబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. ఇంకా పాపంలో శాపంలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. మూయబడిన గర్భాలను తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, చిన్న బిడ్డల్ని దీవించండి, వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise God.